మీరు వైసీపీలో టీడీపీ కూడా పట్నాయక్ నుంచి ఆయన మండల అధ్యక్షులు, ఆయన కూడా మనతో పాటు ఒక కిలోమీటర్ నుంచి సంఖ్యలో తెలియజేశారు. అంటే మన కులాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యమానికి వాళ్ళు కూడా మానవ దృక్పథంలో ఆలోచిస్తున్నారు. ఎలా అంటే మీరు చేసిన న్యాయపరంగా ఉంది, మీరు అడిగింది హక్కు కూడా న్యాయపరంగా ఉందని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా సోమపేట
బీసీ జాబితాలో చేర్చాలని పైడి భీమవరంలో కదం తొక్కిన తెలగాలు. ఆదివారం నాడు పైడి భీమవరం గ్రామంలో పల్లంట్ల వెంకట్రావు దొర ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర తెలగ జాతి ఆత్మ గౌరవ యాత్ర అని, తెలగ కులస్తులను బీసీలో చేర్చే వరకు మా ఈ ఉద్యమం ఆగదని స్పష్టీకరణ. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తెలగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ అప్పరాజు గారు కూడా నాకు లేకపోతే మనం పాదయాత్ర చేద్దామని అనుకున్నప్పుడు మన సీతారామ దగ్గర చాలా మంది కూడా అనుకున్నారు, అంటే మనసులో ఇష్టమే పాదయాత్ర చేస్తే బాగుంటుంది, కానీ జరిగిందా జరగదని ఒక ఆందోళన, మళ్ళీ మన తాలూకా పరువు పోదేమో, తెలంగాణ పరువు పోదని చెప్పి ఒక ఆందోళన. అంటే ప్రేమ ఉంది చేస్తే, కానీ భయం ఎక్కడ మళ్ళీ డ్యాన్స్ పరువు పోదని చెప్పేసి. కానీ దీనికోసం గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసాం. ప్రతి మండలంలో కూడా, ఎందుకంటే అందరూ చెప్పి నేను పాదయాత్ర వెళ్తున్నాను, దానికి సంబంధించి ఈ విధంగా ఉండాలి, మీ ఉద్దేశం చెప్పండి అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. వెళ్ళండి వెళ్తాం ఉంటాం చేస్తే మీరే నా బలం, మీరే నా బలం, మీరు బలం వల్ల నేను ముందుకు సాగాను. లేకపోతే ఇచ్చాపురం మొదలుపెట్టాం. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వస్తూ వస్తుంటే తర్వాత మరుసటి కంచిలో మన దేశ దీనబంధు గారు ఆయన చాలా ఆదరించారు, చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని అది సక్సెస్ చేశారు. ఇకపోతే సోంపేటలో కూడా చాలా బాగా జరిగింది. కంచిలో రాగానే అక్కడ ఉన్న ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ కూడా, ఎంపీపీ రెడ్డి, జెడ్పీటీసీ వెల్మ, వీరిద్దరు కూడా నాతో నడిచారు. అదే జెడ్పీటీసీ దేవి ఆమె ఒక 55 ఇయర్స్ ఉంటుంది మహిళ, ఆవిడ కనీసం 7 కిలోమీటర్లు నాతో పాటు నడిచింది. లేకపోతే వీరు వైసీపీలో టీడీపీ కూడా పట్నాయక్ నుంచి ఆయన మండల అధ్యక్షులు, ఆయన కూడా మనతో పాటు ఒక కిలోమీటర్ నుంచి సంఖ్యలో తెలియజేశారు. అంటే మన కులాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యమానికి వాళ్ళు కూడా మానవ దృక్పథంలో ఆలోచిస్తున్నారు. ఎలా అంటే మీరు చేసిన న్యాయపరంగా ఉంది, మీరు అడిగింది హక్కు కూడా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా సోంపేట వచ్చేవాళ్ళు, సోంపేట కూడా అక్కడ ఎంపీపీ మన కమ్యూనిటీ కాకుండా వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. పలాసలో సేమ్ అలాగే జరిగింది. లేకపోతే పలాస వచ్చేవాడి, పలాసలో ఇక్కడ సేవ జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షుడు కోట కుమార్ గారు, అలాగే గౌ సురేష్ గారు కూడా వచ్చి ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళు టీడీపీ. లేకపోతే వైసీపీ నుంచి ఆ పలాస మున్సిపల్ చైర్పర్సన్ గిరిబాబు గారు వచ్చి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ అప్పరాజు గారు కూడా నాకు లేకపోతే మనం పాదయాత్ర చేద్దామని అనుకున్నప్పుడు మన సీతారామ దగ్గర చాలా మంది కూడా కొంత అనుకోరు, అంటే అవసరం ఇష్టమే పాదయాత్ర
ఉత్తరాంధ్ర తెలగాలను బీసీ జాబితాలో చేర్చాలని పైడి భీమవరంలో కదం తొక్కిన తెలగాలు. ఆదివారం నాడు పైడి భీమవరం గ్రామంలో పల్లంట వెంకట్రావు దొర ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర తెలగ జాతి ఆత్మగౌరవ యాత్ర అని, తెలగ కులస్తులను బీసీలో చేర్చే వరకు మా ఈ ఉద్యమం ఆగదని స్పష్టీకరణ. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తెలగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరు కూడా మ్యాక్సిమం వ్యతిరేకంగా మాట్లాడలేదు. వెళ్ళండి, మేము అవసరాలు చేస్తే మీరే మన బలం, మీరే నా పదయాత్ర, మీరు ఇచ్చే బలం వల్ల నేను ముందు సాగాను. లేకపోతే ఇచ్చాపురం మొదలుపెట్టాం. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వస్తూ వస్తుంటే తర్వాత మరుసటి కంచిలో మన దేశ దీనబంధు గారు ఆయన చాలా ఆదరించారు. చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని అది సక్సెస్ చేశారు. ఇకపోతే సోంపేటలో కూడా చాలా బాగా జరిగింది. కంచికి రాగానే అక్కడ ఉన్న ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ కూడా, ఎంపీపీ రెడ్డి, జెడ్పీటీసీ వెల్మ, వీళ్ళిద్దరూ కూడా నాతో నడిచారు. అదే జెడ్పీటీసీ లేడీ, ఆమె ఒక 55 years ఉంటుంది మహిళ, ఆమె కనీసం 7 శ్రీమతి నాతో పాటు నడిచింది. లేకపోతే వీళ్ళు వైసీపీలో టీడీపీ కూడా పట్నా చెప్పి ఆయన మండల అధ్యక్షులు, ఆయన కూడా మనతో పాటు ఒక కిలోమీటర్ వచ్చి సంఘంలో తెలియజేశారు. అంటే మన కులాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యమానికి వాళ్ళు కూడా మానవ దృక్పథంలో ఆలోచిస్తున్నారు. ఎలా అంటే మీరు చేసిన న్యాయపరంగా ఉంది, వీళ్ళు అడిగింది హక్కు కూడా న్యాయపరంగా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా సోంపేట కూడా అక్కడ ఎంపీపీ మన కమ్యూనిటీ కాకుండా వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేశారు. పలాసలో కూడా సేమ్ అలాగే జరిగింది. లేకపోతే పలాస వచ్చామండి. పలాసలో ఇక్కడ సేవ జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షుడు కోట కుమార్ గారు, అలాగే గౌ సురేష్ గారు కూడా వచ్చి ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళు టీడీపీ. లేకపోతే వైసీపీ నుంచి ఆ పలాస మున్సిపల్ చైర్పర్సన్ గిరిబాబు గారు వచ్చి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ అప్పరాజు గారు కూడా నాకు
ఉత్తరాంధ్ర తెలగాలను బీసీ జాబితాలో చేర్చాలని పైడి భీమవరంలో కదం తొక్కిన తెలగాలు. ఆదివారం నాడు పైడి భీమవరం గ్రామంలో పల్లంట వెంకట్రావు దొర ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర తెలగ జాతి ఆత్మగౌరవ యాత్ర అని, తెలగ కులస్తులను బీసీలో చేర్చే వరకు మా ఈ ఉద్యమం ఆగదని స్పష్టీకరణ. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తెలగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ దీనికోసం గ్రౌండ్ లెవెల్ వర్క్ చేసాం. ప్రతి మండలంలో కూడా, ఎందుకంటే అందరూ చెప్పి నేను పాదయాత్ర చేస్తున్నాను, దానికి సంబంధించి ఈ విధంగా ఉండాలి, మీ ఉద్దేశం చెప్పండి అంటే ఎక్కడ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. వెళ్ళండి, మేము ఉంటాను అంటే మీరే నా బలం, మీరే నా పాదయాత్ర, మీరు ఇచ్చే బలం వల్ల నేను ముందుకు సాగాను. లేకపోతే ఇష్టపడి మొదలుపెట్టాం. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వస్తూ వస్తుంటే తర్వాత మరుసటి కంచిలో మన దేశ తీవ్రవాదులు ఆయన చాలా ఆదరించారు, చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని అది సక్సెస్ చేశారు. ఇకపోతే సోంపేటలో కూడా చాలా బాగా జరిగింది. కంచి రాగానే అక్కడ ఉన్న ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ కూడా, ఎంపీపీ రెడ్డి, జెడ్పీటీసీ వీళ్ళిద్దరూ కూడా నాతో నడిచారు. అదే జెడ్పీటీసీ లేడీ, ఆవిడకు ఒక 55 years మహిళ, ఆవిడ కనీసం 7 కిలోమీటర్ నాతో నడిచింది. లేకపోతే వీళ్ళు వైసీపీ టీడీపీ కూడా పట్నాయక్ అని చెప్పి ఆయన మండల అధ్యక్షులు, ఆయన కూడా మనతో పాటు ఒక కిలోమీటర్ వచ్చి సంఘం తెలియజేశారు. అంటే మన కులాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యమానికి వాళ్ళు కూడా మానవ దృక్పథం ఆలోచిస్తున్నారు. ఎలా అంటే మీరు చేసిన న్యాయపరంగా ఉంది, మీరు అడిగింది హక్కు కూడా న్యాయపరంగా అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. అదేవిధంగా సోంపేట కూడా మన ఎంపీపీ మన కమ్యూనిటీ కాకుండా వాళ్ళు కూడా సంఘంలో తెలియజేశారు. పలాసలో కూడా సేమ్ అలాగే జరిగింది. లేకపోతే పలాసకు వచ్చామండి. పలాసలో ఇక్కడ సేవ జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షులు పవన్ కుమార్ గారు, అలాగే గౌ సురేష్ గారు కూడా వచ్చి ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళు టీడీపీ, లేకపోతే వైసీపీ నుంచి ఆ పలాస మున్సిపల్ చైర్పర్సన్ గిరిబాబు గారు వచ్చి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ అప్పరాజు గారు కూడా నా పోతే.
ఉత్తరాంధ్ర తెలగాలను బీసీ జాబితాలో చేర్చాలని పైడి భీమవరంలో కదం తొక్కిన తెలగాలు. ఆదివారం నాడు పైడి భీమవరం గ్రామంలో పల్లంట వెంకట్రావు దొర ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర తెలగ జాతి ఆత్మగౌరవ యాత్ర అని, తెలగ కులస్తులను బీసీలో చేర్చే వరకు మా ఈ ఉద్యమం ఆగదని స్పష్టీకరణ. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తెలగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే అందరూ చెప్పి నేను పాదయాత్ర చేస్తున్నాను, దానికి సంబంధించి ఈ విధంగా ఉండాలి, మీ ఉద్దేశం చెప్పాలంటే ఎక్కడ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం దానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. వెళ్ళండి, వెళ్తాను, ఉండాలి చేస్తే మీరే నా బలం, మీరే నా పనిచేస్తా, మీరు ఇచ్చే బలం వల్ల నేను ముందు సాగగలను. లేకపోతే ఇచ్చాపురం మొదలుపెట్టాం. ఆ రోజు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. వస్తూ వస్తుంటే తర్వాత మరుసటి కంచిలో మన దేశ దేవతలు గారు ఆయన చాలా ఆదరించారు, చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొని అది సక్సెస్ చేశారు. ఇకపోతే సోంపేటలో కూడా చాలా బాగా జరిగింది. కంచిలో రాగానే అక్కడ ఉన్న ఎంపీపీ అండ్ జెడ్పీటీసీ కూడా, ఎంపీపీ రెడ్డి, జెడ్పీటీసీ వెల్మ, వీళ్ళిద్దరూ కూడా నాతో నడిచారు. అదే జెడ్పీటీసీ లేడీ, ఆవిడకు ఒక 55 ఇయర్స్ ఉంటుంది మహిళ, ఆవిడ కనీసం 7 శ్రీమతి నాతో పాటు నడిచింది. లేకపోతే వీరు వైసీపీలో టీడీపీ కూడా పట్టా ఇచ్చి ఆయన మండల అధ్యక్షులు, ఆయన కూడా మనతో పాటు ఒక కిలోమీటర్ నుంచి సంఘం తెలియజేశారు. అంటే మన కులాన్ని అందరూ ఇష్టపడుతున్నారు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యమానికి వాళ్ళు కూడా మానవ దృక్పథంలో ఆలోచిస్తున్నారు. ఎలా అంటే మీరు చేసే న్యాయపరంగా ఉంది, మీరు అడిగింది హక్కు కూడా న్యాయపరంగా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. అదేవిధంగా సోంపేట వచ్చేవాళ్ళు, సోంపేట కూడా అక్కడ ఎంపీపీ మన కమ్యూనిటీ కాకుండా వాళ్ళు కూడా సంఘం తెలియజేశారు. పలాసలో కూడా అలాగే జరిగింది. లేకపోతే పలాస వచ్చేవాడి, పలాసలో ఇక్కడ శ్రీకాకుళం జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్షులు కోట కుమార్ గారు, అలాగే గౌ శిరీష గారు కూడా వచ్చి ధన్యవాదాలు తెలిపారు. వాళ్ళు టీడీపీ, లేకపోతే వైసీపీ నుంచి ఆ పలాస మున్సిపల్ చైర్పర్సన్ గిరిబాబు గారు వచ్చి ధన్యవాదాలు తెలియజేశారు. ఆ తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ అప్పరాజు గారు కూడా నాకు
ఉత్తరాంధ్ర తెలగాలను బీసీ జాబితాలో చేర్చాలని పైడి భీమవరంలో కదం తొక్కిన తెలగాలు. ఆదివారం నాడు పైడి భీమవరం గ్రామంలో పల్లంట్ల వెంకట్రావు దొర ఆధ్వర్యంలో భారీ పాదయాత్ర నిర్వహించారు. ఈ యాత్ర తెలగ జాతి ఆత్మ గౌరవ యాత్ర అని, తెలగ కులస్తులను బీసీలో చేర్చే వరకు మా ఈ ఉద్యమం ఆగదని స్పష్టీకరణ. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తెలగ కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రౌండ్ లెవెల్ వర్క్ చేశాం. ప్రతి మండలంలో కూడా, ఎందుకంటే అందరూ చెప్పి నేను పాదయాత్ర చేస్తున్నాను, దానికి సంబంధించి ఈ విధంగా ఉండాలి, మీ ఉద్దేశం చెప్పాలంటే ఎక్కడ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం దానికి వ్యతిరేకంగా.